హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సాటర్డే సరుకులు తీసుకోవడానికి డీమార్ట్కి అయితే వెళ్ళామండి. మా రిషిత, సాత్విక్ ఇంకా వాళ్ళ డాడీ బైక్ మీద వెళ్తున్నారు. నేను మా తమ్ముడు వెనకాల స్కూటీ మీద వెళ్తున్నాం అనమాట. ఇంకా డీమార్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఒక 4 కిలోమీటర్స్ దాకా ఉంటుందండి. ఇంకా వెళ్ళిపోయాక మేమైతే ఎవరి సరుకులు వాళ్ళు తీసేసుకుంటామన్నమాట. ఎవరిది వాళ్ళకి లిస్ట్ ఉంటుంది అనమాట. మా హస్బెండ్ ఏమో Surf Excel liquid, packet items అనమాట, ప్యాక్ చేసిన ఐటమ్స్ అన్నీ, అంటే కుకింగ్వి కాకుండా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కానీ సోప్స్, షాంపూస్ అలాంటివన్నీ మా హస్బెండ్ తీసుకుంటారు, ఆయిల్ ప్యాకెట్స్. ఇంకా మా తమ్ముడు అయితేనేమో లూజ్ ఐటమ్స్ మా తమ్ముడు నేను కలిసి లూజ్ ఐటమ్స్ ఇంకా కిచెన్ ఐటమ్స్ తీసుకుంటామన్నమాట. ఇంకా ఎవరి ట్రాలీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతాము. సాత్విక్ అయితే నా ట్రాలీలోనే కూర్చుంటాడండి. రిషిత తన ఇష్టము, మా ఉంటే మా హస్బెండ్తో ఉంటుంది, లేకపోతే మా తమ్ముడి దగ్గర ఉంటుంది, లేకపోతే నా పక్కనే తిరుగుతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఈ టిప్ అయితే మీకు ఆల్రెడీ షార్ట్స్లో షేర్ చేశాను. ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ తీసుకునేటప్పుడు మనం షాపింగ్ అంతా అయిపోయే వరకు ఆ చెయ్యి మండుతూనే ఉంటుంది కదండి. అలా కాకుండా కవర్ని రివర్స్ చేసి చేతికి వేసేసుకొని ఎండుమిరపకాయలు ఇలా తీసుకుని రివర్స్ చేసేసామనుకోండి, మన చేతికి మంట ఉండదు, ఫ్రీగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా తీసుకున్న తర్వాత మనం చెయ్యని ఎక్కడో చోట పెడతా ఉంటాం, ఫేస్ మీద కళ్ళు కానీ టచ్ అయింది అంటే ఇంకా ఆ రోజంతా మంట పుడుతూనే ఉంటుంది. మీకు ఈ టిప్ నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి మీరు బయటకు వెళ్ళినప్పుడు, ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఇంకా నేనైతే కందిపప్పు, మినప్పప్పు, బాస్మతి రైస్ ఇలాంటివన్నీ లూజ్లోనే తీసుకుంటానండి. ఇక్కడ డీమార్ట్లో కందిపప్పు 2 టైప్స్ ఉంటుందండి, ఒకటి ఎక్కువ పాలిష్, ఒకటి తక్కువ పాలిష్. నేను తక్కువ పాలిష్ ఉన్నదే తీసుకుంటాను. ఇంకా చాలా వరకు లూజ్ ఐటమ్స్ తీసుకుంటాను అన్నీ, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు అన్నీ లూజ్ ఐటమ్సే తీసుకుంటాను. ఇంకా మేమైతే కింద సరుకులన్నీ తీసేసుకున్న తర్వాత పైకి వెళ్ళిపోయామండి దోశ ప్యాన్ తీసుకోవడానికి. నాకైతే అన్నీ రౌండ్ రౌండ్, ఎప్పుడు రౌండే వాడుతున్నాం కదా అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను, ఏదన్నా నచ్చుతుందేమో అని చెప్పేసి. నాకైతే మన ఛానల్లో వైరల్ అయిన దోశ ప్యాన్ ఉంది కదండి, అది నచ్చేసింది. అసలు ఎంతసేపు వెతికితేనో అది కనిపించింది అనమాట నాకు ఫైనల్గా. చూడండి, నిజంగా నేను ఈ వీడియోస్ తీస్తున్న దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఏదైనా మనకి నచ్చగానే, ఫుడ్ అయినా సరే మనకి నచ్చితే మనకు తెలియకుండా ఆటోమేటిక్గా మన ఫేస్లో ఒక స్మైల్ వచ్చేస్తుంది. ఫుడ్ కూడా అంతే, టేస్ట్ బాగుందనుకోండి, నేను టేస్ట్ చేసేటప్పుడు కొన్ని వీడియోస్లో చూస్తున్నాను కదా, మన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు ఈ విషయం నాకు తెలీదు, కానీ నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా, డ్రెస్సులు కొనుక్కునేటప్పుడు కూడా ఏదన్నా డ్రెస్ నచ్చగానే నేను వీడియోలో చూసుకుంటున్నప్పుడు నాకు బాగా తెలుస్తుంది, ఒక స్మైల్ వచ్చేస్తుంది అనమాట మన ఫేస్లోకి. దీన్ని మీలో ఎంతమంది అబ్జర్వ్ చేశారో నాకు తెలియదు, మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటే కామెంట్ చేయండి.
ఈ ప్యాన్ అయితే నేను పాయసం అలా చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అవి ఫ్రై చేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. మా రిషితాకి నచ్చిందంటే తీసుకుందాం మమ్మీ, తీసుకుందాం మమ్మీ అని అడుగుతుంది. సర్లే అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా నేను మిగతావి స్టీల్ ఐటమ్స్ అవి ఇవి చూస్తుంటే మా హస్బెండ్ టైం అయిపోతుంది పద పద, పిల్లలకి ఆకలేస్తుంది, నిన్ను వదిలితే ఇంకెక్కడే తిరుగుతానే ఉంటావు డిమార్ట్లో పై ఫ్లోర్ అంతా అని చెప్పేసి నన్ను బిల్లింగ్ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. ఇంకా క్లిప్స్ అవి ఇవి చూస్తానన్నా సరే నువ్వు కొనవు పెట్టవు, చూస్తానే ఉంటావు, అనవసరంగా టైం వేస్ట్ రమ్మని చెప్పేసి వాళ్ళైతే బిల్లింగ్ దగ్గరికి వెళ్ళిపోయారండి. వాళ్ళు బిల్లింగ్ వేయించుకుంటుంటే నేను చచ్చినట్టు వెళ్తానని చెప్పేసి వెనకమాలే వాళ్ళు వెళ్ళిపోయి బిల్లింగ్ స్టార్ట్ చేసేసారు. వాళ్ళ ట్రాలీస్లో అయితే వేస్తున్నారు. ఇదిగోండి నా ట్రాలీస్లో లూజ్ ఐటమ్స్, ఇంకా పైన ఫ్లోర్లో కొన్న దోశ ప్యాను, ఇంకా ఒక చిన్న ఫ్రై ప్యాన్ మాత్రమే ఉన్నాయి. వాళ్ళ దాంట్లో మిగిలినవన్నీ ఉన్నాయి. మా తమ్ముడు ఇంకా మా హస్బెండ్ అయితే వేస్తున్నారు అనమాట బిల్లింగ్. ఫస్ట్ ఒక ట్రాలీ ఖాళీ చేసేసి తర్వాత ఆ పక్కన ఉన్నవన్నీ ఆ ట్రాలీలో ఫిల్ చేసేస్తున్నారు. ఇంకా మా తమ్ముడు నా ట్రాలీలో అవన్నీ వేస్తున్నాడు అనమాట బిల్లు. ఇట్లా మేము 3 ట్రాలీలు మళ్ళీ ఫిల్ చేసేసుకొని ఈ బిల్లింగ్ దగ్గర నుంచి మళ్ళీ కిందకి వెళ్ళిపోతాము. అసలు చాలా టైం పడుతుంది అనమాట. అన్నీ వేటికి వాటికి గ్రేడింగ్లో ఉంటాయి. మా హస్బెండ్ అయితే మళ్ళీ రివర్స్ ట్రాలీలో వేసేటప్పుడు కూడా వేటికి వాటికే వేస్తారు. ఎందుకంటే బయటికి వెళ్ళాక మేము గోతాంలో వేసేస్తామన్నమాట, తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. అందుకని చెప్పేసి దేనికి దానికే వేసేస్తారు. అప్పుడు ఏవి ఎందులో వేసుకోవాలో అని చెప్పేసి మనకు బాగా తెలిసిపోతుంది అనమాట. బెల్లం అయితే మేము ఎక్కువే తీసుకుంటామండి, ఎందుకంటే నేను వీక్లీ వన్స్ పాయసం చేస్తూనే ఉంటాను. ఇంకా షుగర్ ఎక్కువ వాడం అసలుకి. ఇంకా బెల్లమే అన్నిటికీ వాడతానమాట, స్వీట్స్కి వాటికి. అందుకని చెప్పేసి బెల్లం ఎక్కువ తీసుకున్నాము. ఒక 6-7 కేజీస్ దాకా ఉండి ఉంటుంది బెల్లము. ఇంకా ఏమైందంటే అస్సలు షుగర్ అంటే షుగర్ లేదు, స్పూన్ కూడా లేదు ఇంట్లో. అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను నేను. అదేమైందంటే ఆ కవర్కి హోల్ పడింది. ఇంకా బిల్లింగ్ చేసేటప్పుడు మేము పై ఫ్లోర్లో బిల్లింగ్ చేయించుకున్నాము. అక్కడ కింద అయితే గ్రాసరీ ఐటమ్స్ ఉన్న దగ్గర అయితే కవర్స్ ఉంటాయి కదా, కానీ పై ఫ్లోర్లో అయితే కవర్స్ లేవు. ఇంకా సరే కిందకి వెళ్ళాక తీసుకుందాంలే అని చెప్పేసి నేను ఆ షుగర్ కవరు మా హస్బెండ్ నా చేతికి ఇచ్చారు. నేను దాన్ని పట్టుకొని కిందకు వచ్చానమాట. ఇంకా షాపింగ్ మొత్తం అయిపోయి బిల్లింగ్ మొత్తం అయిపోయి మేము మళ్ళీ బయలుదేరే వరకు ఆ ట్రాలీలోంచి మా సాత్విక్ అయితే దిగనే దిగలేదు. చూడండి అంతే కూర్చున్నాడు. వాడిని కింద వదిలితే మనం షాపింగ్ చేసుకోవడం మాట పక్కనుంచండి, ఇంకా వాడిని వెతుక్కోవడమే సరిపోతుంది. అందుకని చెప్పేసి అస్సలు దించట్లేదు. రిలయన్స్ ఫ్రెష్లో కూడా నేను ఇలాగే కూర్చోబెట్టుకుంటాను. ఇదిగో చూడండి మా హస్బెండ్ షుగర్ది ఇది చిరిగిపోయిందని చెప్పేసి నేనే కదా అక్కడ ఖాళీగా ఉంది నా చేతికి ఇచ్చారనమాట. నేను దాన్ని ఒలింపిక్ జ్యోతి పట్టుకున్నట్టు పట్టుకునే ఉన్నాను. వీళ్ళ బిల్లింగ్ అయిపోయి ప్యాకింగ్ అయిపోయే వరకు దాన్ని పట్టుకుని తిరుగుతూనే ఉన్నాను అనమాట. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో ఆ షుగర్ది పట్టుకుని తిరుగుతున్నాను. కింద అయితే కిందకి వెళ్ళేటప్పుడు మనకి ఎగ్జిట్ దగ్గర మన బిల్లు మన సరుకులు టాలీ చేస్తారు కదా, వాళ్ళైతే ఆ షుగర్ దానికి ఇంకో కవర్ ఇస్తాము ఇవ్వమన్నారనమాట. వాళ్ళ దగ్గరేమో చిన్న కవర్లే ఉన్నాయి, పెద్ద కవర్ లేదు. ఈ షుగర్ ప్యాకెట్ అందులో పట్టట్లేదనమాట. పట్టకపోయేసరికి వాళ్ళు మళ్ళీ వెళ్ళి అక్కడ కవర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ కవర్స్ తీసుకొచ్చి వేసే వరకు నేను అక్కడే నుంచున్నాను. ఈలోపు మా హస్బెండ్ మా తమ్ముడు అయితే ఈ సరుకులన్నీ గోతాంలో ఫిల్ చేసేసారు. మాకు ఈ డీమార్ట్లో సరుకులు కొనడం హైదరాబాద్లో ఉన్నప్పుడు అలవాటైందండి. అక్కడ మాకు దగ్గరలోనే డీమార్ట్ ఉంది, 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ ఉంటుందేమో. నేనైతే ఈవినింగ్ టైము మా హస్బెండ్ ఆఫీస్ నుంచి బయలుదేరేటప్పుడు నడుచుకుంటూ డిమార్ట్ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా నేను సరుకులు తీసుకుంటా ఉండేదాన్ని అనమాట. ఇంకా మా హస్బెండ్ వస్తూ వస్తూ ఆఫీస్ నుంచి డిమార్ట్ దగ్గరకు వచ్చేసేవాళ్ళు. ఇంకా నన్ను అక్కడ నుంచి ఎక్కించుకొని తీసుకొచ్చేసేవాళ్ళు. ఇదిగో చూడండి, నేను ఆ షుగర్ ప్యాకెట్కి కవర్ వేయించుకొని వచ్చేసరికి మా వాళ్ళు మొత్తం సర్దేశారనమాట. ఇంకా మా తమ్ముడైతే స్కూటీ తీసుకొస్తున్నాడు. వాడు ఆ గోతం తీసుకొని వాడు ముందు వెళ్ళిపోతే మేము ఇంకా మిగతావన్నీ మిగతా సంచుల్లో వేసేసుకొని ఇంకా నేను సాత్విక్ వెనకాల బైక్ మీద వెళ్తామన్నమాట. రిషితాను ఇంకా మా తమ్ముడేమో స్కూటీ మీద వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ సర్దేశారు. దానిలో ఎన్ని పడతాయో అన్నీ స్కూటీలో ముందు పెట్టుకోవచ్చు కదా అది. ఇంకా ఇంతకు ముందైతే మా తమ్ముడు లేకముందైతే మేము మామూలుగా బైక్ మీద వెళ్ళిపోయే వాళ్ళం. వచ్చేటప్పుడైతే సరుకులు నేను పిల్లలు ఆటోలో వచ్చేసేవాళ్ళం. వెనకమాల మా హస్బెండ్ బైక్ మీద వచ్చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, మేము 2 బైక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. అన్నీ ఇలానే తీసుకొని వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మా తమ్ముడును రిషిత అయితే ఆ సరుకులు తీసుకొని బయలుదేరిపోయారు. ఆ తర్వాత ఇంకా మిగిలినవన్నీ సర్దేసుకుని ఇంకా నేను స్కూటీ డిక్కీలో కూడా కంఫర్ట్, ఏరియల్ లిక్విడ్ ఇవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా ఎక్కడ ఏమేమి ఫిల్ చేయగలమో మ్యాక్సిమం అవన్నీ ఫిల్ చేసేస్తామన్నమాట. ఇంకా మా తమ్ముడు రిషిత అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఏమో వీడియో తీసింది చాలే, ఇంకా తొందరగా బయలుదేరదాం రమ్మంటే నేను ఇంకా వీడియో ఆఫ్ చేసేసి ఇంకా మేము కూడా బయలుదేరిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి 1:30 అయిపోయింది. మేమైతే 11కి బయలుదేరి వచ్చాము డీమార్ట్కి. మీరు సరుకులు ఎక్కడ కొంటారు కామెంట్ చేయండి. నా డిమార్ట్ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి.